రోమ్ పదిహేనో అధ్యాయం. విశ్వాసంలో బలం గల మనం ఎక్కువ బలం లేని వారి లోపాలు భరించడానికి బద్ధులం. అయితే అంతేగాని మన సంతోషమే మనం చూచుకోకూడదు. పొరుగువారి మేలు కోసం, వారి అభివృద్ధికి మనలో ప్రతి ఒక్కరము వారి సంతోషం చూడాలి. ఎందుకంటే క్రీస్తు కూడా తన సంతోషం చూచుకోలేదు. ఇలా రాసి ఉంది, నిన్ను నిందించే వాళ్ళు మోపిన నిందలకు నేను గురి అయ్యాను. లేఖనాలు ఇచ్చే సహనం, ప్రోత్సాహం వల్ల మన ఆశాభావం మనం ఆశాభావం కలిగి ఉండాలని గతంలో పాత ఒడంబడిక రాసి ఉన్నవన్నీ మన ఉపదేశం కోసం రాసి ఉన్నాయి. మీరు ఏకభావం కలిగి ఏకస్వరంతో మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని మహిమ కలిగించాలి. ఇందుకే మీలో ఒకరితో ఒకరికి క్రీస్తు యేసుకు అనుగుణమైన ఏకమనసును, సహనానికి, ప్రోత్సాహానికి కర్త అయిన దేవుడు అనుగ్రహిస్తాడుగాక. అందుచేత దేవుని మహిమ కోసం క్రీస్తు మనలను స్వీకరించే ప్రకారమే మీరు ఒకరినొకరు స్వీకరించండి. నేను చెప్పేదేమిటంటే, దేవుని సత్యం తరపున యూదా పితరులకు ఆయన చేసిన వాగ్దానాలను సుస్థిరం చేయడానికి క్రీస్తు నున్నత గలవారికి సేవకుడయ్యాడు. అంతేకాదు, ఇతర జనాలు దేవుని కరుణను బట్టి ఆయనకు మహిమ కలిగించాలని ఆయన అలా సేవకుడయ్యాడు. దీనికి సమ్మతం ఇలా రాసి ఉంది, అందుచేత ఇతర జనాల మధ్య నీకు కృతజ్ఞత అర్పిస్తాను, నీ నామ సంకీర్తనం చేస్తాను. ఇతర జనాలారా, ఆయన ప్రజలతో కూడా సంతోషించండి అని కూడా అన్నాడు. ఇతర ప్రజలారా, మీరంతా ప్రభువును స్తుతించండి, అన్ని జ అన్ని జనాలారా ఆయనను కీర్తించండి అని కూడా రాసి ఉంది. యెషయా వంశంలో నుంచి వేరు వస్తుంది. ఇతర జనాలను ఏలడానికి పరిపాలకుడు ఉదయిస్తాడు. ఆయన మీద ఇతర జనాలకు ఆశాభావం కలుగుతుందని యెషయా అన్నాడు. ఇప్పుడు పవిత్రాత్మ జలప్రభ బల ప్రభావాల వల్ల మీకు ఆశాభావం సమృద్ధిగా కలిగేలా ఆశాభావానికి కర్త అయిన దేవుడు నమ్మకం ఉంచడం ద్వారా పూర్ణ ఆనందంతోనూ పూర్ణ శాంతితోనూ మిమ్మల్ని నింపుతాడుగాక. నా సోదరులారా, నా మట్టుకైతే నేను మీ విషయంలో గట్టిగా నమ్మేదేమిటంటే, మీరు మంచితనంతో సర్వజ్ఞానం నిండినవారు, ఒకరికొకరు బుద్ధి చెప్పగలవారు. అయినా సోదరులారా, నేను కొన్ని విషయాలను మీకు జ్ఞాపకం చేయడానికి తెగించి రాశాను. ఎందుకంటే ఇతర జనాల కోసం యేసుక్రీస్తు సేవకునై ఉండడానికి దేవుడు నాకు కృప ప్రసాదించాడు. దేవుని శుభవార్త విషయంలో యాజీ సేవ చేస్తున్నాను. ఈ విధంగా యూదేతరులు అనే అర్పణ పవిత్రాత్మ వల్ల పవిత్రమై దేవునికి అంగీకారం అవుతుంది. కాబట్టి దేవుని విషయాలలో క్రీస్తు యేసు అతిశయించడానికి నాకు కారణం ఉంది. క్రీస్తు నా ద్వారా జరిగించిన వాటి గురించి మాట్లాడడానికి నేను తెగించను. కానీ ఆయన నా ద్వారా చేసిన దాని ఫలితంగా మాటల్లోనూ పనుల్లోనూ సూచనమైన క్రియలు అద్భుతాల చేత పవిత్రాత్మ బల ప్రభావాల చేత యూదేతర జనాలకు విధేయత కలిగింది. జెరూసలేం మొదలుకొని ఇల్లు ఇల్లూరికం వరకు ఉన్న ప్రదేశాలలో నేను క్రీస్తు శుభవార్త పూర్తిగా ప్రకటించాను. ఈ విధంగా నేను మరొకరి పునాది మీద కట్టకుండా క్రీస్తు పేరు కూడా వినిపించని ప్రాంతాలలో శుభవార్త ప్రకటించాలని ఎప్పుడూ నా ఆశయం. రాసి ఉన్న దాని ప్రకారం ఆయనను గురించిన సమాచారం తెలియని వారు చూస్తారు, చేరని వారు విని గ్రహిస్తారు. ఈ కారణం చేత చాలా కాలం మీ దగ్గరకు రాలేకపోయాను. అనేక సంవత్సరాల నుంచి మిమ్మల్ని సందర్శించాలన్న నాకు అభిలాష ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతాలలో సంచరించవలసిన స్థలం నాకు లేదు. కనుక నేను స్పెయిన్కు చేసే ప్రయాణంలో మీ దగ్గరకు వస్తాను. నా ప్రయాణంలో మిమ్మల్ని చూచి కొద్ది కాలం మీతో ఆనందించాలని, ఆ తర్వాత మీరు అక్కడికి నన్ను సాగనంపగలరని ఆశాభావంతో ఎదురు చూస్తున్నాను. ఇప్పుడైతే పవిత్రులకు సేవ చేయడానికి జెరూసలం వెళ్తున్నాను. ఎందుకంటే జెరూసలంలో ఉన్న పవిత్రులలో బీదల కోసం చందా ఇవ్వడం మాసిదోనియా, అకయ సంఘాల వారికి ఇష్టమైంది. అవును, అలా చేయడం వారికి ఇష్టమైంది. అసలు వీరు వారికి రుణపడి ఉన్నారు. ఎందుకంటే యూదేతర ప్రజలు యూదుల ఆధ్యాత్మిక విషయాలలో భాగస్వాములైతే వారికి శారీరక విషయాలలో పరిచర్య చేయడం వీరి కర్తవ్యం. నేను ఈ సేవ ముగించి ఈ ఫలం వారికి అప్పగించిన తరువాత మీ స్థలం ముందుగా స్పెయిన్కు ప్రయాణం చేస్తాను. నేను మీ దగ్గరకు వచ్చేటప్పుడు క్రీస్తు శుభవార్త దీవెన సంపూర్ణతతో వస్తానని నాకు తెలుసు. సోదరులారా, నా కోసం చేసే ప్రార్థనలలో మీరు నాతో పాటు ప్రయాసపడాలని ప్రభువైన యేసుక్రీస్తును బట్టి, దేవుని ఆత్మ ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. అంటే నేను యూదయలో అవిధేయుల చేతుల్లో నుంచి తప్పించుకునేలా జెరూసలంలో చేయబోయే నా పరిచర్య అక్కడి పవిత్రులకు అంగీకారంగా ఉండేలా దేవుని ఇష్టప్రకారం మీ దగ్గరకు సంతోషంతో వచ్చి మీతో కూడా సేద తీర్చుకోగలిగేలా ప్రార్థించండి. శాంతి ప్రదాత అయిన దేవుడు మీకందరికీ తోడై ఉండుగాక ఉంటాడుగాక. తదాస్తు.